అందరికీ జై శ్రీరామ్. కొండగట్టు గిరిప్రదక్షిణ ప్రతి నెల పౌర్ణమి రోజున గురువు గారు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ రామదాసి గారి ఆధ్వర్యంలో కొండగట్టు గిరిప్రదక్షిణ జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణకు అందరూ ఆహ్వానితులే.
కొండగట్టు గిరి ప్రదక్షిణలో కొత్తవారి పరిచయం.
శ్రీరామ్ స్వామి, మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం బ్రాహ్మణపల్లి గ్రామం నుంచి హనుమాన్ భక్తుల స్వామి వచ్చాం స్వామి.
ఏం పేరు?
సుధీర్ కుమార్ గౌడ్ స్వామి.
ఎంతమంది వచ్చారు?
ఐదుగురం స్వామి.
ఓ సంతోషం. చలో నెక్స్ట్.
ఆంజనేయ స్వామి, నర్సాపూర్ మండల్, బ్రాహ్మణపల్లి, మెదక్ డిస్ట్రిక్ట్.
సంతోషం. రైట్, నెక్స్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరున్నారు?
మెల్లగా మెల్ల మెల్ల.
ఐదుగురు వచ్చారు. మెట్టుపల్లి. Right, next. చెప్పాల గ్రామం, కొడిమ్యాల మండలం, దూస శ్రీనివాస్ మొదటిసారి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ వచ్చారు.
గోపాలరావుపల్లి, Gopalaraopalli, Gangadhara mandal, district Karimnagar.
Gopalaraopalli, district Karimnagar. Right right,
ఆరుగురం వచ్చినాం.
నా మెల్లరండి మెల్ల.
next. మెల్లగా రండి, మెల్లగా రండి. జగన్మోహన్ రావు గారు జగిత్యాల నుంచి వచ్చారు. జగన్మోహన్ రావు గారు. ఓకే. సతీష్ గారు కరీంనగర్ నుంచి వచ్చారు. ఇద్దరం వచ్చారు. నెక్స్ట్
రేపల్లి హరికృష్ణ, జగిత్యాల, నలుగురం వచ్చాం.
జగిత్యాల నుంచి Repalli Harikrishna.
Jagtial నుంచి Repalli
Right, next.
Side side side.
Sudhar Laxman Malyal, నలుగురం వచ్చాము.
Sudhakar, నలుగురు వచ్చారు. ఎక్కడి నుంచి?
మల్యాల్ లోకల్.
మలయాళ.
సుధాకర్ మిట్పల్లి నుండి ఐదుగురం వచ్చాం.
సుధాకర్ మెట్పల్లి నుంచి. ఓకే, నెక్స్ట్. సిరిసిల్ల.
ముగ్గురం వచ్చాము.
సంతోషం, జై శ్రీరామ్. ఏం పేరు?
మల్లేశం కురపాటి.
మల్లేశం గారు. ఇంకా నెక్స్ట్ పొన్నం జలంధర్ గారు. జలంధర్ గారు పొన్నం ఎక్కడి నుంచి? మలయాళ నుంచి. రైట్, జై శ్రీరామ్. ఎవరు ఇంకా?
రామానుజం మెట్ల నుంచి వచ్చాం.
రామారావు మెట్పల్లి నుంచి. చాలా సంతోషం. ఇంకా ప్రతిసారి పెరిగే విధంగా అక్కడ ప్రచారం చేసుకోవాలి. నెక్స్ట్.
తప్పకుండా మెట్ల నుంచి ఫస్ట్ టైం వచ్చినాం.
జై శ్రీరామ్. సంతోషమే కదా, బాగుంది కదా?
సంతోషం, చాలా బాగుంది.
నెక్స్ట్ మహేష్ గారు మలయాళ నుంచి. నెక్స్ట్ రంజిత్ గారు ముత్యంపేట నుంచి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ముందుకు రావాలి, అందరూ పేరు చెప్పాలి.
జై శ్రీరామ్. మేము మెట్పల్లి నుంచి వచ్చినాం.
జై శ్రీరామ్.
మహేందర్ నా పేరు.
మహేందర్ గారు మెట్పల్లి. లక్ష్మణ్ గారు ఎక్కడి నుంచి? కొడిమ్యాల నుంచి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నెక్స్ట్ ఇంకా కొత్త వాళ్ళు ఎవరున్నారు?
ఉదయ్ కుమార్, ఉదయ్ కుమార్, మెట్పల్లి నుండి.
ఉదయ్ కుమార్ గారు మెట్పల్లి. ఓకే, చలో పేర్లు చెప్పాలి గబగబా.
మండలం పాలర్.
మోత్కూరు మండలం పాలడుగు గ్రామం. ఓకే, పేరు? యాదయ్య గారు. భవానీ గారు సిరిసిల్ల నుంచి వచ్చారు. సంతోషం తల్లి. ఇంకా ప్రతిసారి పెరగాలి మహిళామణుల సంఖ్య. సరేనా తల్లి? సీతమ్మల పేరు? పేరు మాధవి గారు, సిరిసిల్ల. నెక్స్ట్. చాలా సంతోషం, మూడోసారి. అద్భుతం.
రాసూరి సంజీవ్, గంగాధర.
గంగాధర, చాలా సంతోషం. జై శ్రీరామ్. నెక్స్ట్ గంగాధర నరసింహం గారు, అద్భుతం.
గంగాధర నరసింగం.
రోహిత్ గారు జగిత్యాల నుంచి వచ్చారు, చాలా సంతోషం.
ప్రశాంత్ గంగాధర.
ప్రశాంత్ గారు గంగాధర. ఓకే.
నరేష్ గంగాధర.
నరేష్ గారు గంగాధర.
పృథ్వీగౌడ్ వెంకటాయపల్లి.
పృథ్వీగౌడ్ వెంకటాయపల్లి. ఓకే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సురేష్ వివేకానంద ఫౌండేషన్ ముత్యంపేట నుంచి మహేష్. జై శ్రీరామ్. నెక్స్ట్ ఎవరున్నారు? అమ్మా మీరు రావాలి. నాన్నగారు ఇక్కడ, నాన్నగారు రమ్మనండి సార్. ప్రచార పరిచయం చేసేస్తే అది రికార్డులో ఉండిపోతుంది. ఇంకెవరున్నారు? పేరు చెప్పండి.
పృథ్వీగౌడ్ వెంకటాయపల్లి.
Prithvi Goud Venkatayapalli foundation. Okay right.
Sarpanch కావాలని కోరిక ఉంది.
ఆహాహా, విజయీ భవ. సంతోషం.
తీయరా అన్న, ఇలా చేసి నీకు పంపిస్తాను.
అన్న ఒకసారి రా.
రండి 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 రండి, కుర్రోళ్ళందరూ కావాలి దేశం కోసం. గోపాలరావు పల్లి కాబోయే సర్పంచ్ గారు విజయీ భవ. సంతోషం. శ్రీనివాస్ గారు చాలా సంతోషం.
ఫోన్ వాళ్ళకి.
నెక్స్ట్ ఎవరున్నారు ఇంకా? మెల్ల నడవండి, మెల్ల నడవండి కొంచెం. అమ్మమ్మ జాగ్రత్త. సార్ ఒక్క నిమిషం సార్, గట్టిగా పేరు చెప్పాలి సార్.
రేపల్లి హరికృష్ణ, ప్రశాంతి, షణ్ముఖ మణికృష్ణ, హనుమంతరావు, జగన్మోహన్ రావు గారు.
హనుమంతరావు
మేము ఐదుగురం జగిత్యాల నుంచి వచ్చాం.
జగిత్యాల నుంచి క్రితం సార్ వచ్చారు. వారు అనుకోకుండా దండం పెట్టి దారిలో వెళ్తున్నారు. చెప్పంగానే ఈసారి అటెండ్ అయ్యారు. ఇది అద్భుతం. అంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అట్లా తెలియగానే ఏమాత్రం సంకోచం లేకుండా అటెండ్ అయ్యారు చూడండి, అది మహా సంతోషం. ఇంకా ఏమన్నా కొత్త వాళ్ళు అయిపోయిందా? జై శ్రీరామ్.
జై శ్రీ.
నీకు సుంతైన దయరదు ఎంత వెడిన నీకు సుంతైన దయరదు పంతము జయనేనింతటి వాడను రామ పలుకే బంగారమాయర కోదండపాణి పలుకే బంగారమాయర పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి పలుకే బంగారమాయే.
బొద్దపతనం ఎంత దూరం మన రాజమల్లు? బొద్దపతనం ఎంత దూరం?
గిరి ప్రదక్షిణ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో కూడా జాయిన్ అవ్వండి.